ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ గుత్తికోయ గుంపులను సందర్శించి మాట్లాడుతూ ఆదివాసీ ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం మరియు పోలీస్ శాఖ నిరంతరం శ్రమిస్తుందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరూ అందిపుచ్చుకోవాలని, అందుకోసం ములుగు జిల్లా పోలీస్ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుందని తెలియజేశారు.
అంటే మా అంటే మొన్న మా కోడలు సార్.
వాళ్ళ కోడలు సార్.
హ్మ్.
అంటే మొన్న మనకి జనవరి
మొన్న దిగిపోయినట్టు కదా సార్.
హ్మ్.
థర్టీ ఫస్ట్తో పీరియడ్ అయిపోయింది.
పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు లేదు.
అయితే మా అబ్బాయికి కొద్దిగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి బాగా ఇబ్బంది ఉండే సార్.
ఆహా!
కొద్దిగా ఇప్పుడు ఏటున్నర ఉన్నారు వాళ్ళు ప్రస్తుతం.
హుహు.
అది ఫిజియోథెరపీ చేస్తాను. మొన్న పండగకి వచ్చిండు, మొన్న పోయాడు
హుహుహు. సరే. సరే. అదే బయట ఆహ్, రెండు గంటలు ఉందా? అంతా మీరే చూసుకోవాలి. మీ బాధ్యతనే. ఏదైనా జరిగిందంటే మరి మీతోనే మాట్లాడాలి.
సార్.
తర్వాత ఊళ్ళో ఎవరైనా అన్న వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు అటువంటి ఏం లేదు సార్,
ఇప్పుడైతే లేదు సార్.
హ్మ్.
ఇప్పుడు లేదు సార్.
ఇప్పుడైతే
అట్లాంటివి అసలే ఎంకరేజ్ చేయొద్దు.
అప్పటిది ఇప్పుడు లేదు
అప్పుడు ఉండే కానీ సార్, ఇప్పుడు అంత ఏం వాళ్ళు కనిపించడం లేదు, సహకరించడం లేదు ప్రస్తుతానికైతే.
హ్మ్.
సార్.
ఎవరు వాళ్ళకైతే అసలు సహకారం ఇవ్వద్దు. ఊరికే మీ జీవితం అంతా పాడైపోతది.
అట్లాంటిదైతే లేదు సార్. చేస్తే వాళ్ళ కర్మ వాళ్ళే పోతుంది సార్. అట్లాంటిది ఏమన్నా ఉంటే.
వాళ్ళ ఎవరు?
చూసుకోండి కొద్దిగా ఆహ్, శాంతియుతంగా ఇది అయ్యే విధంగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.